IT కారిడార్లో four hundred years old టెంపులా? Yes, మీరు విన్నది నిజమే. సాఫ్ట్వేర్ ఆఫీసెస్తో ఫుల్గా ప్యాక్ అయి ఉన్న నానక్రామ్గూడలో ఉంది ఈ four hundred years old temple. ఇదే మన శ్రీరంగనాథ స్వామి టెంపుల్. ఇక్కడ స్వామి ఒక నల్లటి ఏకశిలా విగ్రహంలో శ్రీదేవి, భూదేవి మరియు నీలాదేవి సమేతంగా కొలువై ఉన్నారు. ఐదు తలల శేషనాగు, నాభి స్థానంలో కమలంపై బ్రహ్మ, పాదాల వద్ద ముగ్గురు అమ్మవార్లు, చుట్టూ దశావతారాల శిల్పాలతో తన కుడి చేయిపై తల నానించి ఎడమ చేతిలో శంఖాన్ని ధరించి విశ్రాంతి స్థితిలో అద్భుతమైన రూపంలో స్వామి మనకి దర్శనాన్ని ఇస్తారు. ఇదే టెంపుల్ కాంప్లెక్స్లో స్వామికి ఎడమవైపు శ్రీ లక్ష్మీ అమ్మవారు, కుడివైపు శ్రీ రామానుజాచార్యుల ఆలయాలు ఉన్నాయి. ఈ గుడి ప్రాంగణంలో ఒక పురాతనమైన బావి ఉంది. ఆ బావి సమీపంలో మీకు శివలింగ దర్శనం లభిస్తుంది. వెంటనే ఈ రీల్ని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ కొలీగ్స్కి షేర్ చేయండి. ఎవరితోనైతే వద్దాం అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Follow for more such content.